జమ్మలమడుగు సీటు డాక్టర్ సుధీర్ రెడ్డికే, అందరూ సహకరించి గెలిపించాలన్న జగన్.
Snow Music Studio.
YSR Congress party ticket ఆశించిన అల్లె ప్రభావతికి భంగపాటు ఎదురైంది. తనకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని తన అనుచరులు, అభిమానులతో కలిసి పులివెందుల్లోని వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించింది. వైఎస్ జగన్ అల్లె ప్రభావతితో చర్చించారు. అల్లె ప్రభావతితో తాను మాట తప్పనని, సీటు ఒకరికి ఇవ్వగలుగుతానని, మీరందరూ డాక్టర్ సుధీర్ రెడ్డికి సహకరించి గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యే సీటు విషయంలో భంగపడిన అల్లె ప్రభావతి అధినేతపై అలిగినట్లు తెలుస్తోంది.
అక్క లాంటిది, తల్లి లాంటిది, అన్ని రకాలుగా నేను మంచి చేస్తా. అయితే ఎమ్మెల్యే టికెట్ నేను ఒకరికే ఇవ్వగలుగుతా. కాబట్టి నేను ఎమ్మెల్యే టికెట్ కాడ నేను అబద్ధాలు చెప్పదలుచుకోలేదు, మోసం చేయదలుచుకోలేదు. ఎప్పుడు ఇంతకు ముందు కూడా చెప్పా, సుధీరే క్యాండిడేట్. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా సుధీర్కి సపోర్ట్ చేసి గెలిపించండి. దేవుడు ఆశీర్వదించి నా నెత్తిని రాసి పెడితే నేను ముఖ్యమంత్రిని అవుతా. నేను ముఖ్యమంత్రి అయి నేను మంచి చేయగలిగిన రోజులో ప్రజలందరికీ మంచి చేయడమే కాకుండా అక్క కూడా మేలు చేస్తా. నాది బాధ్యత.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR Kadapa న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.